హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ సూప్ని మీతో షేర్ చేస్తున్నాను. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా మంచి టేస్టీ సూప్ని తాగాలంటే ఇలా సింపుల్ అండ్ హెల్దీగా చేసుకుని తాగేయచ్చు. ఈ సూప్ని ఎవరైనా తాగొచ్చండి. అండ్ డయాబెటీస్ ఉన్నవారైనా లేదా థైరాయిడ్, పీసీఓడి, చిన్నపిల్లలు, అలాగే డైట్ చేసే వాళ్ళైనా ఇలా చిన్న పెద్ద తేడా అనేది ఉండదు, అందరూ ఇష్టంగా తాగేస్తారు. అండ్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. మరి ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ సూప్ని ఎలా చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం. ముందుగా సూప్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నెను పెట్టుకోండి. అందులో 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. కావాలంటే మీరు దీనికి బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. అలాగే మనం ఈ సూప్ చేయడానికి ఎక్కువ నూనె కూడా వాడాల్సిన అవసరం లేదు, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచుకున్న ఒక అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో జస్ట్ ఒక నిమిషం పాటు వేయించండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఉల్లిపాయ తరుగును వేసుకోండి. వీటితో పాటుగా ఒక 2 టేబుల్ స్పూన్ దాకా క్యారెట్ ముక్కలు వేసి అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్నగా తరిగి వేసేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక చిన్న టమాటాని కూడా కట్ చేసి వేసి టమాటా ముక్కలన్నీ కూడా కొంచెం లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మీరు కావాలంటే ఈ సూప్లో వేసేవన్నీ వేసుకోవచ్చు, అంటే క్యాప్సికమ్, బఠానీ, స్వీట్ కార్న్, ఇలా మీ దగ్గర ఏవేవైతే అవైలబుల్గా ఉన్నాయో వాటిని కొంచెం ఇలా సన్నగా తరిగి తీసుకోండి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసి లైట్గా ఫ్రై చేయండి. సో టమాటా ముక్కలు కొంచెం ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 2 కప్పుల దాకా నీళ్ళు తీసుకోండి. అలాగే ఈ సూప్ నేను ఇద్దరికి సరిపోయేంత చేస్తున్నాను, మీరు ఎక్కువ మందికి చేయాలంటే క్వాంటిటీ ఎక్కువ పెంచుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అర టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచిన మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. సో నీళ్ళు పోసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఈ నీళ్లు తెల్ల కాగేంత వరకు మరిగించండి. సో నీళ్లు మరిగేలోపు ఇందులోకి కావలసిన పిండి తయారు చేసుకుందామండి. మీ దగ్గర జొన్న పిండి ఉంటే అదే తీసుకోండి. ఒకవేళ పిండి లేకపోతే కనుక ఇలా జొన్నల్ని తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసి ఒక పావు కప్పు దాకా జొన్నలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన ఈ జొన్న పిండిని 1.5 నుండి 2 టీ స్పూన్ల దాకా ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇందులో ఒక పావు కప్పు దాకా నీళ్లు వేసి పిండి ముద్ద లేకుండా బాగా కలపండి. అలాగే మిగిలిన జొన్న పిండిని మనం నెక్స్ట్ టైం సూప్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, లేదా ఈ పిండితో జావైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నీళ్లు కూడా ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఆ జొన్న పిండిని మొత్తం తీసుకోండి.
జొన్న పిండి వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఈ సూప్ అనేది కాస్త చిక్కబడేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఉడికించండి. అలాగే మీకు ఈ జొన్న పిండి వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఒకవేళ చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్ళని అడ్జస్ట్ చేసుకొని ఉడికించండి. చివర్లో కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. దించే ముందుగా ఒక 2 టీ స్పూన్ల దాకా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. సో 3 నిమిషాల తర్వాత మనకు సూప్ కన్సిస్టెన్సీ అనేది ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది. ఇలా ఈ సూప్లో నిమ్మరసాన్ని వేసుకోవడం బట్టి ఎక్స్ట్రా టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మరసం వేసాక ఒకసారి బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ జొన్న సూప్ అయితే రెడీ అయిపోయింది. ఈ సూప్ తాగుతుంటేనే గొంతులో చాలా రిలీఫ్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఈ జొన్న సూప్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి టేస్ట్ చేశాక మళ్ళీ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.